హాయ్ అండి, welcome back to our channel Sri Lucky's happy world. ఈరోజు మన వీడియోలో ఆషాఢ మాసంలోని లక్ష్మీదేవి అమ్మవారిని ఏ విధంగా పూజించాలి, ఏం నైవేద్యాలు పెట్టాలి, ఎవరెవరు పూజ చేసుకోవచ్చు, లక్ష్మీదేవి అమ్మవారితో పాటు ఎవరిని పూజించాలి, ఈరోజు పెట్టవలసిన ప్రత్యేక దీపం ఏంటి అనే వాటి గురించి అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియో అక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు అన్ని డీటెయిల్స్ అర్థమవుతాయి. ఇంకా లేట్ చేయకోకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. నేను పూజా మందిరంలో కాకుండా విడిగా పీఠం పెట్టుకొని చేసుకుంటున్నా కాబట్టి ఈ విధంగా అయితే అలంకరణ చేసుకుంటున్నానండి. మీరు పూజా మందిరంలో పెట్టుకొని పూజ చేసుకునే లెక్క అయితే అమ్మవారి ఫోటోని ఎదురుకుండా పెట్టుకొని పూజను అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఈ పూజా పీఠం పైన ఈ విధంగా అయితే గ్రాస్ మ్యాట్ అయితే వేసుకున్నాను. దానిపైన ఒక తమలపాకు పెట్టి దానిపైన నేను పసుపు కుంకుమ అనేది వేసుకున్నాను. మీరు తమలపాకు పెట్టి బియ్యం అయినా పోసుకొని పసుపు కుంకుమ వేసి అమ్మవారి ఫోటోని పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ నా దగ్గర ఉన్న లక్ష్మీదేవి అమ్మవారిని పెట్టుకున్నాను. ఆ చిత్రపటానికి ఎప్పుడు నాకు చిటిగాజుల మాల అయితే ఉంటుంది. అదేవిధంగా ఇంకొక రెండు రకాల చిట్టిగాజుల మాలను అయితే వేసి నా దగ్గర ఉన్న లోటస్ ఫ్లవర్స్తోని వివిధ వివిధ రకాలైన వాటితోని నేను ఈ విధంగా అమ్మవారిని అందంగా అయితే అలంకరణ చేసుకున్నాను. పసుపు కుంకుమ బొట్లు పెట్టుకొని అమ్మవారికి గంధం కూడా పూసుకొని ఈ విధంగా అయితే రెడీ చేశాను. మీ దగ్గర ఇవేమీ లేకపోయినా కూడా మీరు నార్మల్గా పీట మీద పసుపు రాసేసి అమ్మవారికి అక్కడ పసుపు కుంకుమ వేసైనా పెట్టుకోవచ్చు, తమలపాకు వేసి. ఇవేం లేకపోయినా పర్వాలేదండి, నా దగ్గర ఉన్నాయి కాబట్టి నేను ఇవన్నీ అయితే రెడీ చేసుకొని పెట్టుకుంటున్నాను. దట్టు నాకేంటంటే ఇంకా అలంకరణలు చేసుకొని చేయటం అనేది చాలా ఇష్టము, అందుకని చెప్పని నేను ఈ విధంగా అయితే రెడీ చేసుకున్నాను. తర్వాత అమ్మవారితో పాటు విష్ణుమూర్తిని కూడా పూజిస్తే చాలా మంచిది. విష్ణుమూర్తి కానీ వెంకటేశ్వర స్వామిది కానీ ఫోటో ఏదైనా ఉంటే పెట్టుకొని చేసుకుంటే ఇంకా మంచిదండి. నా దగ్గర ఇలాగా వెంకన్న బాబుది ఈ విధంగా ఉంటే ఆ ప్రతిమ కూడా పెట్టుకున్నాను. ప్రతి పూజలోని మనం కంపల్సరీ పూజించాల్సింది విఘ్నేశ్వరుణ్ణి, అందుకని విఘ్నేశ్వరుని కూడా ఈ విధంగా పెట్టుకొని తమలపాకులతో ఇలా రెడీ చేసుకొని సిద్ధంగా అయితే పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ నేను అంటే అమ్మవారిని ఏ ఏ పదార్థాలతో పూజిస్తాను, అమ్మవారికి ఏ ఏ వస్తువులతో పూజిస్తాను అనే వాటి కోసం నేను ఈ విధంగా అయితే ఇలా రెడీ చేసుకొని సిద్ధంగా అయితే ఉంచుకున్నాను. విఘ్నేశ్వరుని కూడా నేను ఒక ప్లేట్లో అయితే ఈ విధంగా రెడీ చేసుకున్నాను అనమాట. నా దగ్గర ఉన్న మాలలతోని స్వామివారికి కూడా మీరు పువ్వులు అవన్నీ పెట్టుకొని ఈ విధంగా రెడీ చేసుకోండి. చామంతి పువ్వు కంపల్సరీ అమ్మవారికి పెట్టండి, అస్సలు స్కిప్ చేయొద్దు. చామంతి పువ్వు అనేది అమ్మవారికి చాలా ఇష్టము. అలానే గులాబీ పువ్వులు, చామంతి పువ్వులు, మల్లె పువ్వులు కానీ జాజి పువ్వులు కానీ అమ్మవారిని పూజించుకుంటే చాలా మంచిదండి. సువాసన భరితమైన వాటితోని అమ్మవారికి ఎప్పుడు పూజ చేస్తే చాలా మంచిది. అమ్మవారు కొలువై ఉంటారు మన ఇంట్లోనే.
అదేవిధంగా నా దగ్గర లోటస్ దీపాలు అనేవి ఉన్నాయి, ఆ దీపాలు పెట్టుకున్నాను. మీరు నా వీడియోస్ చూసినట్లయితే కనుక నేను అలంకరణలు అనేవి ఎక్కువగా చేస్తాను, కానీ పూజ అనేది సింపుల్గా ఉంటుంది. ఇది వచ్చేసి వైట్ జాస్మిన్ ఆయిల్ అండి. నేను ఇంతకుముందు ప్రీవియస్ వీడియోస్లో చూపించాను కదా, కొన్ని అరోమా ఆయిల్స్ అయితే తెప్పించుకున్నాను. అందులో ఈ వైట్ జాస్మిన్ ఆయిల్ అనేది వేసుకున్నాను. నా దగ్గర ఉన్న ఎర్రని ఒత్తులని అమ్మవారి దగ్గర ఈ విధంగా దీపారాధనలు అయితే వేసుకుంటున్నాను అనమాట. మీ దగ్గర ఎర్రని ఒత్తులు లేకపోతే తెల్లని ఒత్తులకి కొంచెం కుంకుమ పూస్తే ఎర్రని ఒత్తులు అయిపోతాయండి. ఈ విధంగా అయితే రెడీ చేసుకోవాలి. ఈ అరోమా ఆయిల్స్ ఎందుకు వేసుకుంటాము అంటే పూజ చేసినంతసేపు ఈ అరోమా ఆయిల్స్ అనేవి చాలా మంచి సువాసన అనేవి వస్తాయి, అందుకని వేసుకున్నాను. ఈ విధంగా అమ్మవారి అయితే చిట్టి పాదాలు అయితే ఈ విధంగా తమలపాకు పైన వేసుకొని పూలతోనైతే అలంకరణ అనేది చేసుకున్నాను. మీకు ఇవన్నీ అవసరం లేదు అనుకుంటే నార్మల్గా ఇవన్నీ స్కిప్ చేసేసి అమ్మవారి ఫోటోకి పువ్వులు, పసుపు, కుంకుమతో అలంకరణ చేసుకొని పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను ఇంకొక ప్రత్యేకమైన దీపం పెట్టుకుంటున్నాను కదండి, దానికోసం అని చెప్పని ఇలాగ ఒక మట్టి ప్రమిదను పెట్టుకొని దానిపైన ఈ పంచగవ్య దీపం అని అమ్ముతారండి పూజా స్టోర్స్లో, వాటిల్లో నేను ఒక దీపాన్ని ఈ విధంగా పెట్టుకుంటున్నాను ఈరోజు. ఆ దీపానికి కూడా గంధం కుంకుమ బొట్టులతో ఈ విధంగా అలంకరణ చేసుకొని మూడు ఒత్తులు కలిపి ఒక ఒత్తు చేసి తెల్లని ఒత్తులు వేసాను అనమాట. ఇందులో ఆల్రెడీ రెడ్ కలర్ ఒత్తులు వేసాను కదా, అందుకు ఇక్కడ తెల్లని ఒత్తులు అయితే వేసుకున్నాను. అది మీ ఇష్టం అండి, మీకు ఎలా అవైలబిలిటీ ఉంటే అలా వేసుకోండి. ఒక చిన్న గ్లాస్తోని కానీ చెంబుతోని కానీ వాటర్ అనేది పెట్టుకోండి. ఇలా వచ్చేసిన తర్వాత మీరు ఏకవతి కానీ అగరబత్తులతో కానీ దీపారాధన అనేది ఫస్ట్ ఒక రెండు దీపాలు అనేవి వెలిగించుకోండి. వెలిగించుకున్న తర్వాత ఆ ధూపాన్ని విఘ్నేశ్వరుడికి మొట్టమొదట చూపించండి. తర్వాత దీపం దగ్గర పసుపు కుంకుమ వేసి అక్షింతలు పువ్వులు కానీ ఉంటే అవి కూడా వేసి దీపానికి దండం పెట్టుకోండి. ఎందుకంటే దీపం పరబ్రహ్మ స్వరూపం కదా. తర్వాత విఘ్నేశ్వరునికి కూడా పసుపు కుంకుమ పువ్వులు అక్షింతలు వీటన్నింటితోని స్వామివారికి ధూపం దీపం నైవేద్యం ఇవన్నీ సమర్పించుకోవాలండి. మొదట గణపతి పూజ అనేది చేసుకోవాలి. ఆ తర్వాత మనం మీరు మీ దగ్గర అంటే ఏవైనా నైవేద్యాలు ఉంటే అవైనా పెట్టుకోవచ్చు. నేను ఇక్కడైతే బెల్లం నివేదన చేసుకున్నాను. తర్వాత ఇక్కడ నేను అమ్మవారి పాదాల దగ్గర పసుపు కుంకుమ అనేది వేసుకొని తర్వాత వెంకటేశ్వర స్వామి దగ్గర కూడా పసుపు కుంకుమ వేసి అమ్మవారికి పసుపు కుంకుమ వేసి అయితే నేను ఇక్కడ పూజ అనేది స్టార్ట్ చేసుకున్నాను. మీరు ఇక్కడ గమనించినట్లయితే నేను పంచగవ్య దీపం ఇంకా వెలిగించలేదు. ఒకవేళ మీరు కావాలనుకుంటే గణపతి పూజ అయిపోయిన వెంటనే పంచగవ్య దీపం కానీ మిగిలిన దీపాలు ఏమన్నా పెట్టుకుంటే అవి కానీ వెలిగించేసుకొని పూజ స్టార్ట్ చేసుకోవచ్చు. నేనైతే ముందుగా పూజ అనేది ఇలా స్టార్ట్ చేసుకున్నాను, ఇంకా దీపాన్ని వెలిగించలేదు. ఇక్కడ ఈ విధంగా అయితే నేను అంటే మంగళకరమైన వస్తువులు ప్రత్యేక దీపం కదా అని చెప్పని నేను ఈ విధంగా అయితే చేసుకుంటున్నాను అనమాట. ముందన్నా వెలిగించేసుకొని చేసుకోవచ్చు. నా దగ్గర ముత్యాలు ఉన్నాయండి, ముత్యాలతోని అలానే వెండివి మారేడు దళాలు ఉన్నాయి నా దగ్గర, వాటితోని అమ్మవారిని స్వామివారిని పూజించుకుంటున్నాను అనమాట ముత్యాలతోని. అలానే నా దగ్గర తామర గింజలు, లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు, గురువింద గింజలు, చిట్టి గాజులు, వీటన్నిటితో అలానే పసుపు కొమ్ములు, వీటన్నిటితోని అమ్మవారిని అయితే పూజ చేసుకుంటున్నాను నేను. అష్టోత్తరాలు, సహస్రనామాలు, అమ్మవారి లక్ష్మీ అష్టకాలు, స్వామివారి విష్ణు సహస్రనామాలు, గోవిందనామాలు ఇవన్నీ చదువుకుంటూ చేసుకోవచ్చండి. అవేమి మాకు రావు అనుకున్నట్లయితే కనుక ఓం లక్ష్మీదేవి అయి నమః అనుకోండి, లేదంటే ఓం శ్రీ మాత్రే నమః అనుకోండి, ఓం నమో వెంకటేశాయ నమః అనుకోవచ్చు, లేదా ఓం నమో నారాయణాయ అనుకోవచ్చు. ఈ విధంగా అయినా సరే పూజన అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. అదేవిధంగా నేను అమ్మవారి పాదాల దగ్గర కూడా లక్ష్మీ గవ్వలను అయితే అమ్మవారి అష్టకాలు చదువుకుంటూనే అలంకరణ అనేది చేసుకున్నాను. ఇక్కడ చూసారు కదా, పంచగవ్య దీపం అనేది మీకు అంటే రెడీ అవుతుందన్నమాట మొత్తం ఆహుతి అవ్వడానికి. ఫస్ట్గా పెట్టేవాళ్ళు ఎవరైనా కంగారు పడద్దండి. పంచగవ్య దీపం వెలిగించిన తర్వాత మొత్తం ఆహుతి అయిపోతుంది, మంటగా వస్తుందన్నమాట. అందుకని కింద కొంచెం ఎత్తుగా పెట్టుకొని అయితే ఈ దీపాన్ని వెలిగించుకోండి జాగ్రత్తగా. అది మొత్తం ఆహుతి అయిపోయిన తర్వాత బూడిద అనేది వస్తుంది. అది మనం ఎంతైనా డబ్బాల్లో స్టోర్ చేసుకొని ఆఫీస్కి వెళ్ళినప్పుడు కానీ, బయటకి ఏదైనా ప్రత్యేకమైన పనుల మీద వెళ్తున్నప్పుడు కానీ ఈ బొట్టుని నుదుటిన పెట్టుకొని వెళ్ళినట్లయితే ఆ పనులన్నీ సకాలంలో నెరవేరుతాయి అని చెప్తారండి. అదేవిధంగా నా దగ్గర ఫ్రూట్స్ ఉన్నాయి, అవి పెట్టుకున్నాను. మీరు నైవేద్యం కింద ఏవైనా సరే వండి పెట్టుకోవచ్చు అమ్మవారికి. ఇక్కడ నేను అమ్మవారికి హారతి అయితే ఇచ్చాను. మీరు కొబ్బరికాయ కొట్టుకోవచ్చు, పులిహోర, దద్దోజనం నైవేద్యం కింద ఏవైనా సరే, బెల్లం బెల్లం కానీ బెల్లం అన్నం కానీ ఏవైనా సరే మీకు తోచిన విధంగా అయితే చేసుకోవచ్చు నైవేద్యాలు వండుకొని. కానీ ఈ ఆషాఢ మాసంలోని అమ్మవారిని అయ్యవారిని కలిపి పూజించినట్లయితే మంచి ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా అమ్మవారు సంతోషించి మనకి అష్టైశ్వర్యాలని, సిరి సంపదలని, ఆయురారోగ్యాలని ప్రసాదిస్తారు. ఈ విధంగా పూజ అనేది సింపుల్గా అయినా చేసుకోండి. ఇక్కడ నేను చేసింది చాలా సింపుల్ పూజ. మీరు గమనించుకున్నట్లయితే కనుక నేను డెకరేషన్ మాత్రమే హెవీగా ఉంటుంది కొంచెం. పూజ అనేది చాలా సింపుల్గా చేసుకున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to my channel. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ అయితే చూస్తూనే ఉండండి. Thank you.